గ్రామం మా అమ్మ గ్రామ సర్పంచ్. ఇట్లా చెరువులకి ఈ ఆర్డిటి సంస్థ వాళ్ళని గుండాలలో వర్క్ జరిగేటప్పుడు మేము పోయి చూసాము. చూసి అక్కడ నుంచి సరే ఎట్టన్నా కానీ మాకు ఇక్కడ మా ఊర్లో కూడా చెరువులు కట్టాలా, మాకు ఇంకా కొన్ని చేసేటివి ఉన్నాయి సార్, రైతులకి రాళ్ళు గుట్టలు పెరిగేటివి కూడా పెట్టినారు అని అడిగితే వాళ్ళు ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడ మాకు వచ్చి ఇక్కడ పనులు చేశారు. ఒక 100 మంది రైతులకి చెట్లు రాళ్ళు పెరిగేశారు చేనులలోన. తర్వాత ఇప్పటికీ చింతలకుంట దానికి ఒక 30 లక్షల పైన వర్క్ డబ్బులు శాంక్షన్ చేసి దాన్ని వర్క్ చేసినారు. దీనికి ఒక 10 లక్షల చిల్లర ఇక్కడ శాంక్షన్ చేసి ఇక్కడ వర్క్ చేసినారు. ఆ వర్క్ చేసినందువలన ఇప్పుడు ఈరోజు అక్కడ ఆ కొండ దగ్గర నుంచి మేము కాలువ తీసుకురావడం వలన దీనికి నీళ్ళు వచ్చి నిండి దీంట్లో నుండి వాటర్ గ్రౌండ్ వాటర్ పెరిగి రైతులకి బావులకి బోర్లకి వాటర్ పెరిగి రైతులు బాగుంటారనే ఆలోచనతోనే ఆర్డిటి సంస్థ వాళ్ళు కూడా మాకు ఈ పనులు చేశారు. దానికి మేము సహకరించినాము. మాకు సార్ వాళ్ళు చేసిన పని చాలా మంచి పని చేసినారు. ఇది ఇంకా ఇవే కాదు, ఇంకొక 2 కుంటలు కట్టాలని సార్ వాళ్ళని అడిగినాము. అది కూడా చేస్తే వాళ్ళ సంస్థ తరఫున మాకు మా ఊరు శిశంగుంతల, ఉంగరానగుండ్ల, కొత్తపల్లె ఈ 3 ఊర్లు సస్యశ్యామలంగా ఉంటాయని మేము సారు వాళ్ళని అనుకుంటున్నాము. ఇదొక్క పని మంచి పని చేస్తే ఆ 2 కట్టేస్తే మా ఊర్లకు మా మూడు ఊర్ల కోరికలు తీరిపోతాయి. దీనివల్ల రైతాంగము, వాటరు, అడవిలో జంతువులు అన్నిట్లకు బాగుంటాయని చెప్పి ఆశిస్తున్నాము. దాని అందరికీ నమస్కారం.
ఇప్పుడు మన జిల్లాలో ఎక్కడ చూసినా కూడా మనకు పండ్లు పండుతున్నాయి. తర్వాత మనం వేరే జిల్లాలపైన ఆధారపడకుండా కూడా అనంతపూర్ జిల్లా అయితే, కర్నూలు జిల్లా అయితే రెండు జిల్లాల్లో కూడా ప్రజలకు కావాల్సినటువంటి పండ్లు తింటూ ప్రజలు ఈరోజు ఎక్స్పోర్ట్ పంపించే దాంట్లో కూడా వాళ్ళు చైతన్యం పొందినారు. ఈరోజు మనకు ఫాదర్ కలలు కన్నాడు, ఎప్పుడైతే కన్నా ఈ జిల్లా సుశేష మనకు సమృద్ధిగా ఉంటుందో ఈ జిల్లాకు మంచి భవిష్యత్తు ఉంటుంది అనే ఫాదర్ యొక్క ఆశలు ప్రజలు నెరవేరుస్తున్నారు. అందుకు నేను ప్రజలు మిమ్మల్ని లాస్ట్ చివరిగా కోరేది ఒకటే, ప్రజలు ప్రతి చోట అనుకూలంగా ఉండేటువంటి ప్రతి చోట కూడా ఒక ప్రతి వారి పొలాల్లో ఒకటి బార్డర్ బండ్ వేసుకోవాలా, అనుకూలమైన చోట ఫారం పాండ్స్ తొలగించుకోవాలా. అదేవిధంగానే ప్రతి వర్షపు నీటి చుక్కను కూడా ఒడసి పట్టుకొనేసి అది మనకు భూగర్భ జలంగా మార్చుకుంటే భవిష్యత్తులో పిల్లలకు వాళ్ళు ఉద్యోగాలతో పాటు మేము కూడా పంటలు పండించవచ్చు అనేటువంటి ఆశ మనకు పిల్లలకు కలిగేదానికి ఆస్కారం ఉంటుంది కూడా. రేపు భవిష్యత్తులో మన కరోనా వచ్చిన తర్వాత ఒకటి అర్థమైంది, టౌన్లో ఉంటే బతకలేము, పల్లెల్లో ఉంటాం, పల్లెల్లో ఉంటే కానీ బతకచ్చు అనేటువంటి ఆశ కలిగింది. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు కూడా ఇప్పుడు పల్లె వైపు చూస్తున్నాడు. పల్లె వైపు చూడాలంటే కన్నా భూగర్భ జలం అవసరము. ప్రజలు నేను ఒకటే కోరేది, భూగర్భ జలాలు పెంచుకోండి. భవిష్యత్తులో పిల్లలను మీతో పాటు వాళ్ళు కూడా ఇక్కడ నివసించడానికి అనువైనటువంటి వాతావరణం కలిగించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఉయ్యారు వాటర్ ఫౌండేషన్కు, మా సంస్థ అధినేతలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.